హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Siva Kumari. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా టేస్టీగా సాంబార్ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. సాంబార్ అనగానే చాలా టైం పడుతుంది అనుకుంటారు కదా, అలా కాదండి. నేను చెప్పే ఇదిలో చేసుకోండి, చాలా త్వరగా అయిపోతుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఎలాగో చూద్దామండి, ప్రాసెస్లోకి చూద్దాము. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇప్పుడు ఎలాగో చూద్దాము. ముందుగా అయితే కందిపప్పుని ఉడకపెట్టుకుందామండి. నేను ఒక 150 గ్రామ్స్ వరకు తీసుకుని శుభ్రంగా కడిగి ఉడకపెట్టుకుంటున్నాను. చూడండి, మెత్తగా ఉడికే వరకు ఉడకబెట్టుకోండి. తర్వాత సాంబార్లోకి ఒక పెద్ద ములక్కాయ, ఒక ఉల్లిపాయ, రెండు బెండకాయలు, పచ్చిమిర్చి, క్యారెట్, టమాటోస్, కొంచెం చిన్న ముక్క సొరకాయ ముక్క అండి. కొంచెం ఇలా కొంచెం కట్ చేసుకోండి, కొంచెం పెద్దగానే ఉంచుకోండి ముక్కలు. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి యాడ్ చేసుకోవచ్చండి. నేను ఈ వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేస్తున్నాను. ఇవి కుక్కర్లో ఉడికించుకుందాం అండి. పప్పు ఉడికేలోపు మొత్తం కుక్కర్లోకి యాడ్ చేసేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకొని కొంచెం చిటికెడు సాల్ట్, చిటికెడు పసుపు యాడ్ చేసుకుని ఉడకపెట్టేసుకుందాం అండి. ఉప్పు యాడ్ చేసుకోవడం వల్ల కూరగాయలకి అంతా పడుతుందండి ఉప్పు. కంపల్సరీ ఒక హాఫ్ స్పూన్ అయినా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం అండి. ఎక్కువ మెత్తగా అవనివ్వకండి, ఎందుకంటే మనకి పప్పులో కూడా కొంతసేపు ఉడకాలండి చారు. అలా అయితేనే వెజిటేబుల్స్ అన్నీ చారులో ఉడికితేనే టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడైతే మనం 2 విజిల్స్ పెట్టేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని 2 విజిల్స్ రానిద్దాము. సాంబార్లోకి సాంబార్ పౌడర్ రెడీ చేసుకుందాం అండి. అప్పటికప్పుడు అయినా చక్కగా చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. కందిపప్పు అండి, ఒక స్పూన్ కందిపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం మిరియాలు, ఒక 2 స్పూన్స్ ధనియాలండి, ఒక 4 ఎండుమిరపకాయలు. ఇవన్నీ చక్కగా వేయించుకుందాము. వేగిపోయండి. స్టవ్ ఆపేసుకుని చల్లారనిద్దాము. మొత్తం చల్లారిన తర్వాత పౌడర్ చేసుకుందాం. ఇవన్నీ చల్లారిపోయినాయండి. ఇప్పుడు పౌడర్ చేసేసుకుందాం. కొంచెం పసుపు, చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకుందాం. పౌడర్ పట్టేసుకుందాం అండి మెత్తగా. మనకి సాంబార్ పొడి కూడా రెడీ అయిపోయిందండి, చూడండి. ఇప్పుడు చింతపండు నానబెట్టుకుని గుజ్జు తీసుకుందామండి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని నానబెట్టేసుకుందాము. కొంచెం వాష్ చేసుకుని చింతపండు నానబెట్టేసుకుందాం.
మనకి వెజిటేబుల్స్ ఉడికిపోయాయండి, స్టవ్ ఆపేసుకుందాము. తర్వాత పప్పు కూడా ఉడికిపోయింది. మనం చూడండి, మెదుపుకునే పని లేకుండా చక్కగా మెత్తగా అయిపోయిందండి. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్నీ దీనిలోకి యాడ్ చేసేసుకుందాం అండి. వెజిటేబుల్స్ అన్నీ ఉడికిపోయాయి కదా, ఇప్పుడు ఇవి పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇంతకుముందు హాఫ్ స్పూనే యాడ్ చేసాం కదండి, ఇప్పుడు చూసుకొని ఉప్పు, కొంచెం కారం, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారము యాడ్ చేసుకుందాము. చింతపండు పులుసు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. సాంబార్ అంటే పెద్ద ప్రాసెస్ అనుకుంటారు కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం సాంబార్లో వేయడానికి పౌడర్ రెడీ చేసుకున్నాం కదండి, దానిలో ఎండుమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి చూసుకొని ఒక చిటికెడు వేసుకోండి, ఒక హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. చింతపండు పులుసు అండి ఒక కప్పు. మీరు వాటర్ అనేది మీ చిక్కదనాన్ని బట్టి అండి, మీరు బాగా చిక్కగా తినేవాళ్ళు చూసుకుని యాడ్ చేసుకోండి, లేదా పలుచగా తినేవాళ్ళు కూడా దాన్ని బట్టి మీ కన్సిస్టెన్సీని ప్రకారం యాడ్ చేసుకోండి. నేను పప్పులో ఎక్కువ నీళ్లు పోసి ఉడకబెట్టుకున్నాను కాబట్టి నాకు చిక్కగా కావాలండి, నాకు ఇవి సరిపోతాయి. కావాలంటే ఒక గ్లాస్ యాడ్ చేసుకుందాము. చూడండి, నేను వెజిటేబుల్స్లో కూడా వాటర్ ఎక్కువ వేసాను కదా, ఒక గ్లాసుడు ఆ వెజిటేబుల్ వాటరు, మనం చింతపండు రసం వాటరు, పప్పు నానబెట్టుకున్న వాటరు మ్యాక్సిమం సరిపోతాయండి చిక్కగా కావాలంటే. లేదు అంటే ఇంకో గ్లాసు యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న 150 గ్రామ్స్ పప్పుకి ఈ క్వాంటిటీస్ అన్నీ కరెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పౌడర్ కూడా యాడ్ చేసుకుందాం. సాంబార్ పొడి మనం తక్కువ క్వాంటిటీనే చేసుకున్నాం కాబట్టి మొత్తం యాడ్ చేసేసుకోవచ్చండి. 2-3 స్పూన్స్ అయిందంతే. సో మొత్తం కలిసే వరకు కలుపుకుందాము. చారు కాగేటప్పుడే ఇట్లా 2 రెమ్మలు కరివేపాకు ఇట్లా వేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. పచ్చి కరివేపాకు వేస్తే మనం పోపులో వేసుకున్న టేస్ట్కి ఈ టేస్ట్కి డిఫరెంట్ ఉంటుందండి. ఇలా వేసి చూడండి, చాలా బాగుంటుంది. కాసేపు మరగనిచ్చేద్దామండి. మనం పోపు పెట్టేసుకుందాము. తాలింపు కోసం చిన్న బాండీ పెట్టుకొని కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. తర్వాత కొంచెం వెల్లుల్లిపాయలు, ఒక 4 రెమ్మలు వెల్లుల్లిపాయలు, తాలింపు దినుసులు అండి, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అన్నీ యాడ్ చేసుకొని పోపు పెట్టేసుకుందాము. వేగిపోయిందండి. ఇప్పుడు మొత్తం దానిలోకి షిఫ్ట్ చేసుకుందాం. మొత్తం తాలింపు అంతా వేగిపోయింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని చారులో షిఫ్ట్ చేసేసుకుందాం.
చివరిలో కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. ఒక 2 మినిట్స్ ఉంచుకుని ఇంకా దింపేసుకోవచ్చండి. అంతేనండి, మన పప్పుచారు సాంబారు అన్నీ రెడీ అయిపోయినాయి. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. త్వరగా అయిపోద్దంటే మనకు ఒక 20 మినిట్స్లో అయిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదండి. ఇంకా కుక్కర్లో కావాలంటే పప్పు పెట్టుకున్నా ఇంకా త్వరగా అయిపోద్ది. మనకేంటంటే దీనికి కొంచెం పప్పు విడిగా వండుకుంటేనే ఆ టేస్ట్ సపరేట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. కుక్కర్లో వండుకున్న దానికి మనకి విడిగా వండుకున్న దానికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. వెజిటేబుల్స్ కూడా కుక్కర్లో కాకుండా చక్కగా పప్పులో కూడా ఉడకపెట్టుకోవచ్చు మనకు టైం ఉంటే కనుక. దీనిలో ఇంకా చిన్న చిన్న ఉల్లిపాయలు ఉంటే యాడ్ చేసుకోవచ్చండి. అంతేనండి, మరిగిపోయింది కదా, ఇంకా మనం దింపేసుకుందాము, సర్వ్ చేసేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ స్టేజ్లో మీరు ఉప్పు అందంతా చెక్ చేసుకోండి, సరిపోయిందా లేదా అని చెప్పేసి. ఉప్పు సరిపోతే కనుక కొంచెం యాడ్ చేసుకోండి. చూడండి, మనం స్టవ్ ఆపేసుకోవచ్చండి. ఇంకా స్టవ్ ఆపేసుకుని సర్వ్ చేసేసుకోవచ్చు. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.